Tollywood లో ప్రస్తుత తరంలో అలీ, సునీల్, సప్తగిరితో పాటు పలువురు కమెడియన్లు హీరోలుగా సినిమాలు చేశారు. కామెడీతో ప్రేక్షకుల కడుపు చెక్కలయ్యేలా నవ్వించే కమెడియన్లు హీరోలుగా కూడా మెప్పించగలమని నిరూపించుకున్నారు. సుడిగాలి సుధీర్. జబర్దస్త్ షోతో వచ్చిన పాపులారిటీతో మంచి ఫ్యాన్ బేస్ను ఏర్పాటు చేసుకున్న సుధీర్ తన డాన్స్, నటనతో ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. సాఫ్ట్వేర్ సుధీర్, గాలోడు, వాంటెడ్ పండుగాడు వంటి సినిమాలతో Tollywood లో హీరోగా కొనసాగుతున్నారు. అలీ కమెడియన్గా ప్రేక్షకులకు బాగా దగ్గరైన అలీ హీరోగా కూడా మంచి మార్కులే వేయించుకున్నారు. తన నటనతో నవ్వులు పూయించడమే కాదు, ప్రేక్షకులతో కన్నీళ్లు కూడా పెట్టించగలనని నిరూపించుకున్నారు. మాయలోడు, పిట్టల దొర, అలీబాబా అద్భుత దీపం, ఘటోత్కచుడు, సర్కస్ సత్తిపండు, యమలీల, అక్కుం బక్కుం, హంగామా, అందరూ బాగుండాలి అందులో నేనుండాలితో పాటు పలు సినిమాల్లో హీరోగా నటించారు అలీ. కొన్ని సినిమాలు సూపర్ హిట్గా నిలిచాయి. సత్య రెండు వేల పదిలో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన సత్య ఇప్పటి వరకు దాదాపు యాభైకు పైగా సినిమాల్లో కమెడియన్గా నటించారు. ఇక వివాహ భోజనంబు సినిమాతో హీరోగా కూడా పరిచయం అయ్యారు. ఈ సినిమా మంచి టాక్ తెచ్చుకుంది. ఈ సినిమాలోని నటనకు గాను సత్యకు విమర్శకుల ప్రశంసలు లభించాయి. సునీల్ అందాల రాముడు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన సునీల్ మొదటి సినిమాతోనే సక్సెస్ అందుకున్నారు. ఆ తర్వాత రాజమౌళి తెరకెక్కించిన మర్యాద రామన్న సినిమాతో పెద్ద హిట్ కొట్టారు. అనంతరం చేసిన సినిమాలు పెద్దగా సక్సెస్ను అందుకోలేదు. ప్రస్తుతం సినిమాలతో పాటు ఓటీటీలో కూడా తన నటనతో ప్రేక్షకులను మెప్పిస్తున్నారు సునీల్. ప్రియదర్శి ప్రియదర్శి ప్రధాన పాత్రలో తెరకెక్కిన మొదటి సినిమా మల్లేశం. ఈ సినిమాకి మంచి గుర్తింపు వచ్చింది. మెయిల్, మిఠాయి సినిమాల్లో కూడా ప్రధాన పాత్రలు పోషించారు. బలగం సినిమాతో సూపర్ హిట్ కొట్టాడు. సప్తగిరి సప్తగిరి ఎక్స్ప్రెస్, సప్తగిరి ఎల్ఎల్బి, వజ్ర కవచం, దరగోవింద సినిమాల్లో హీరోగా నటించారు. ఈ సినిమాలో తన నటనతో ప్రేక్షకులకు వినోదాన్ని పంచుతూనే ఎమోషనల్ సీన్లో కన్నీళ్లు పెట్టించారు. హీరోగా చేసిన సినిమాలు పెద్దగా సక్సెస్ సాధించకపోవడంతో కమెడియన్గా కొనసాగుతున్నారు. శ్రీనివాస్ రెడ్డి ఇడియట్, సింహాద్రి, వెంకీ, దేశముదురు, డి పరుగు, బింబిసార, కార్తికేయ టూ సినిమాల్లో ప్రధాన పాత్రలు పోషించి మంచి పేరు తెచ్చుకున్నారు. జంబలకిడి పంబ, జయమ్ము నిశ్చయంబుర సినిమాల్లో హీరోగా నటించిన శ్రీనివాస్ రెడ్డి ముగ్గురు మొనగాళ్ళు, ఆనందో బ్రహ్మ సినిమాల్లో ప్రధాన పాత్ర పోషించారు.